పుర చైర్మన్ పై అవిశ్వాస అస్త్రం. achampet మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. కలెక్టర్కి ఇప్పటికే లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతాం, దానికి సంబంధించి కలెక్టర్కు నోటీస్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా దీనికి సంబంధించి ఇక ఏదో ఒక తేదీని ప్రకటించే త్వరలోనే అవకాశం ఉంది. ఇక అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ అయిన చైర్మన్ ఉన్నాడు కాబట్టి ఆ చైర్మన్ పదవి ఆయన నుంచి ఊడవీకి కాంగ్రెస్ వాళ్ళు తీసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది. గతంలో టిఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే అద్భుతమైన పాలన చేయడం జరిగిందో, అద్భుతమైన ఇలాంటి పనులు చేయడం జరిగిందో, అదే దారిలో అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతుంది. కానీ చేయాల్సిన అవసరం మాత్రం ఉంది. ఎందుకంటే ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారం ఉందని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరించడంతో పాటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళ అధికారాన్ని ఖచ్చితంగా గుంజుకోవాల్సిందే. పుర చైర్మన్ పై పుర చైర్మన్ పై అవిశ్వాస అస్త్రం. achampet మున్సిపాలిటీపై కాంగ్రెస్ గురి కలెక్టర్కు నోటీస్ ఇచ్చిన అసమ్మతి కౌన్సిలర్లు, మద్దతు కూడగడుతున్న అధికార పార్టీ నాయకులు. బీఆర్ఎస్ కు చెందిన achampet మున్సిపల్ చైర్మన్ ఎడ్ల నరసింహ గౌడ్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే దిశగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక రాజకీయాల్లో కూడా మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతర పార్టీలకు చెందిన కౌన్సిలర్ల సహకారంతో చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ఈ నెల ఇరవై ఐదున కలెక్టర్ను కలిసి నోటీసు అందజేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. బీఆర్ఎస్ నుంచి చైర్మన్ పీఠం కైవసం చేసుకునే దిశగా కాంగ్రెస్ నాయకులు అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం మారిన రాజకీయ పరిణామాలతో అవిశ్వాసం తెరపైకి వచ్చింది. నెగ్గాలంటే పది పదిహేను మంది బలం కావాలి. మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టడానికి పన్నెండు మంది కౌన్సిలర్లు మద్దతు ఉంటే సరిపోతుంది. పదమూడు మంది సభ్యులు సంతకాలు చేసి కలెక్టర్కు నోటీసు అందజేసినట్లు తెలిసింది. అయితే అవిశ్వాసం నెగ్గాలంటే మాత్రం పదిహేను మంది సభ్యులు చేతులు పైకి ఎత్తాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ముప్పైన జరిగిన ఎన్నికల్లో ఇరవై వార్డులకు గాను బీఆర్ఎస్ పదమూడు, కాంగ్రెస్ ఆరు, బీజేపీ ఒకటి స్థానంలో గెలుపొందడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కు చెందిన కౌన్సిలర్లు ఆకుల లావణ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యేగా డాక్టర్ వంశీకృష్ణ గెలిచిన తర్వాత బీఆర్ఎస్ కు చెందిన municipal vice chairman Poreddy Shailaja Vishnuvardhan Reddy Congress party తీర్థం పుచ్చుకున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ కు సంఖ్యాబలంగా పదకొండు మంది ఉన్న చైర్మన్ పదవి ఆశిస్తున్న కాంగ్రెస్ ఆశావాహులు ఇప్పటికీ వారితో మంతనాలు సాగించడంతో మెజార్టీ సభ్యులు కాంగ్రెస్ లోకి కాంగ్రెస్ టచ్ లోకి వెళ్లారు. ప్రస్తుతం సంఖ్యాపరంగా ఎనిమిది మంది బలం ఉన్న కాంగ్రెస్ సభ్యులు మరో ఐదుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లతో కలిసి అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడంతో వీరి బలం పదమూడుకు చేరింది. మరో బీజేపీ సభ్యురాలి మద్దతు కూడగట్టే పనిలో కాంగ్రెస్ నాయకులు నిమగ్నమయ్యారు.
కాగా కాంగ్రెస్ కు మద్దతుగా అవిశ్వాస తీర్మానం నోటీసులు సంతకం చేసిన ఓ బీఆర్ఎస్ కౌన్సిలర్ తిరిగి బీఆర్ఎస్ వైపు వైపే ఉంటానని చెప్పడం చర్చనీయాంశమైంది. ఇదే జరిగితే కాంగ్రెస్ కు మద్దతుగా పన్నెండు మంది, బీఆర్ఎస్ కు ఏడుగురు, బీజేపీ తరఫున ఒకరు ఉంటారు. కలెక్టర్కి ఇచ్చిన నోటీస్ ప్రకారం జూన్ పన్నెండున అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక క్యాంపు రాజకీయాలు షురు. మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం నోటీస్ అందజేసిన కాంగ్రెస్, బీజేపీ కౌన్సిలర్లు హైదరాబాద్ నుంచి క్యాంపు రాజకీయాలు చేస్తున్నారు. రెండు రోజుల్లో మరింత మంది కౌన్సిలర్లు క్యాంపునకు వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలిసింది. బీఆర్ఎస్ కు చెందిన కౌన్సిలర్లు కాంగ్రెస్ కండువాలు కప్పుకోవడంతో పాటు పార్టీ మారినందుకు కొంత మొత్తం ముట్టజెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. కీలకం కానున్న బీజేపీ మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానంలో బీజేపీ సభ్యురాలు కీలకమయ్యే అవకాశం ఉంది. తొమ్మిదవ వార్డు నుంచి గెలుపొందిన కౌన్సిలర్ సుగుణమ్మ మద్దతు కూడగట్టేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. బీజేపీతో పాటు మరికొందరు బీఆర్ఎస్ కు చెందిన వారు కలిసి వస్తేనే అవిశ్వాసం నెగ్గే అవకాశం ఉంటుంది. కానీ జాతీయ రాజకీయాల దృష్ట్యా బీజేపీ ఏ మేరకు కలిసి వస్తుందనేది వేచి చూడాల్సిందే. కలెక్టర్కు అందజేసిన అవిశ్వాస నోటీసులో పదమూడు మంది సభ్యుల సంతకాలు ఉండగా ఒకరు అటు ఇటుగా ఉండడంతో పన్నెండు మంది సభ్యులు మాత్రమే కాంగ్రెస్ వైపు ఉన్నట్లు భావిస్తున్నారు. ఎక్స్ అఫీషియో సభ్యుడిగా నోటీసులో ఎమ్మెల్యే సంతకం కూడా ఉండడంతో సంఖ్యాబలం పదమూడుకు చేరుకుంది చేరుతుంది. మరో ఇద్దరు సభ్యుల మద్దతు కూడగట్టే పనిలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. బీజేపీ మద్దతు లేదా ఎంపీ, ఎమ్మెల్సీ ఫలితాల వెల్లడి తర్వాత వారి మద్దతుపై కాంగ్రెస్ ఆశలు పెట్టుకుంది. అంటే ఊసిపోతుంది ఇలా పది ఊసిపోవాలి కూడా. ఎందుకంటే వీళ్ళు చేసిన పనితీరు ఇష్టానుసారి ఇష్టారీతి వ్యవహారమే ఈరోజు టీఆర్ఎస్ పార్టీని కూకటి వేలతో తెలంగాణ సమాజం పెకిలించి వేయడం జరుగుతుంది. అట్లా ఇరుసుకున్నారు. ఎక్కడెక్కడి నుంచో పార్టీలకు వచ్చిన దొంగలు, ఏయో పార్టీల నుంచి వచ్చిన దొంగలు టీఆర్ఎస్ పార్టీలో పదవులు ఉంది. టీఆర్ఎస్ పార్టీలకు విలువ ఇవ్వలేదు, తెలంగాణ ఉద్యమకారులకు విలువ ఇవ్వలేదు. కాబట్టే ఈరోజు వాళ్లకు మొత్తానికి మొత్తం తెలంగాణ సమాజం ఇన్ని పదవుల నుంచి తెలంగాణ సమాజం తప్పించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించడంతో పాటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన ఈ విధంగా అవిశ్వాస తీర్మానాలు పెడుతున్నా ఎవరు కూడా పాపం అనడం లేదంటే వాళ్ళ వ్యవహార తీరు ఏ విధంగా ఉందో స్పష్టమవుతుంది.